తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో జీఎస్టీ సంస్కరణలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. సూపర్ మార్కెట్లు, ఎలక్ట్రానిక్ షాపులోని విక్రయదారులకు జీఎస్టీ ధరలను వివరించారు. కొత్తగా అమలవుతున్న జీఎస్టీ సంస్కరణల మార్పులపై స్థానికులతో చర్చించారు.
వ్యాప్తంగా కూడా అవేర్నెస్ కల్పించి అక్టోబర్ 19 కల్లా మొత్తం సిస్టమ్
పాయింట్ ఒకటి యాడ్ చేయండి సార్. నిత్యావసర వస్తువు పేపర్ మీద ట్యాక్స్ పెంచడం తప్పు సార్, నా ఒపీనియన్. సెకండరీ ఏంటి తెలియదు సార్. వచ్చిన వాడు తెలిసిందే కదా అడగదు సార్.
వస్తువులు దొరికేటువంటి సూపర్ మార్కెట్ కూడా వెళ్ళడం జరిగింది. ఇక్కడ కూడా షాప్ ఓనర్స్కి, వినియోగదారులందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇంకా చిన్నపాటి సమస్యలు ఏదైతే జీఎస్టీ తగ్గించడం వల్ల మనకి వినియోగదారుడికి ఆ తగ్గించినటువంటిది ఇంకా కొన్ని చోట్ల పాస్ ఆన్ చేయకుండా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ బిల్లింగ్ సిస్టంలో అది మార్పులు చేయకపోవడం వలన, పాత స్టాక్ మీద ఓల్డ్ ఎంఆర్పి ఉండడం వలన ఇట్లా అనేక రకమైనటువంటి సమస్యలు గుర్తించడం జరిగింది. ఇవన్నీ వెంటనే మనకి కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అడిషనల్ కమిషనర్ వాళ్ళ స్టాఫ్ అంతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా ఏదైతే సంస్కరణలు చేశారో అవన్నీ కూడా దానివల్ల రోజువారీ నిత్యావసర ధరలు, వస్తువులు, స్టేషనరీ, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ కూడా ధరలు తగ్గినాయి, మెడికల్ ఇవన్నీ తగ్గిన వాటిని అన్నిటి కూడా వినియోగదారులకి, కస్టమర్స్కి పాస్ ఆన్ చేసే విధంగా ఈ అవగాహన సదస్సు చేయడం జరుగుతుంది, ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇందులో అందరూ కూడా వార్డు సచివాలయం సభ్యులు, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించి ఈ నెల రోజుల పాటు విస్తృతంగా ప్రతి ఒక్క ఈ గడప గడపకు వెళ్ళి దేని దేని మీద తగ్గింది, ఎలా తగ్గిన ధరలు ఇంప్లిమెంట్ చేసే విధంగా కూడా.